Inti Bhojananiki స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో మీకు ఒక రోటి పచ్చడిని చూపిస్తున్నానండి. మనకి ఎన్ని రకాల కూరలు ఉన్నా కానీ రోటి పచ్చడితోటి ఒక్క ముద్ద తింటే మనకి చాలా తృప్తిగా ఉంటుంది. మరి ఈ పచ్చడి కోసం నేను పావు కిలో బీరకాయల్ని చెక్కు తీసేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మరి ముక్కలన్నింటినీ కూడా మనము చక్కగా వేయించుకోవాలి కాబట్టి మనకి కొంచెం చిన్న సైజులో కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడికి కొంచెం నూనె అనేది ఎక్కువ పడుతుందండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా జీలకర్రని, ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పుని వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఏడెనిమిది పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇలా ఈ రెండింటిని కూడా చక్కగా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి కలిపి పెట్టేసేసుకుంటే మనకి బీరకాయ ముక్కల నుంచి నీరు అనేది దిగుతూ ఉంటుంది. ఈ స్టేజీలో మనము మూత పెట్టేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వీటిని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలియబెడుతూ ఉంటే మనకి అడుగంటకుండా బీరకాయ ముక్కలు అన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇవి మగ్గిపోతే ఈ రకంగా రంగు మారిపోయి ఆ తర్వాత మనం గరిటెతోటి ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మెత్తగా అంటే సాఫ్ట్గా అయిపోతాయి. ఈ బీరకాయ చెక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుందండి. దాన్ని కూడా కొంచెం సేపు వేయించుకుంటే మెత్తగా అయిపోతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బీరకాయ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ జార్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు అనేవి మనకి మగ్గకుండా ఉన్నట్లయితే అవి సరిగ్గా మెదగవు, అలానే మనకి జీర్ణం కూడా సరిగ్గా కాదండి. కాబట్టి ఈ ముక్కల్ని చక్కగా మెత్తగా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి. చూడండి, నేను వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. ఈ ప్యాన్లో ఇంకొంచెం నూనె అనేది ఉంది. దీంట్లోకి మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరలా స్టవ్ వెలిగించుకొని రెండు మీడియం సైజు టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ టమాటాలని కూడా చక్కగా మగ్గిపోయేంత వరకు కూడా గరిటెతోటి కలియబెట్టుకుంటూ మూత పెట్టుకొని వాడ్చుకోవాలి. ఇలా వాడ్చుకునేటప్పుడు టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత ఒక పావు కట్ట వరకు కూడా కొత్తిమీరను తీసేసుకొని కాడలతో సహా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఈ మాత్రం చింతపండుని కూడా వేసుకుని మగ్గించుకుంటున్నాను. టమాటాలోని పులుపుతో పాటుగా కొంచెం మనకి చింతపండు వేసినట్లయితే మరింత రుచిగా ఉంటుంది పచ్చడి అనేది. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర కనుక అందుబాటులో లేకపోతే దాన్ని స్కిప్ చేసి టమాటాలు మాత్రమే వేసుకొని మగ్గించుకోవచ్చు. ఇవి మగ్గిపోయాయి కాబట్టి స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టేసుకొని చల్లార్చుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని వీటితో పాటుగా చల్లార్చుకున్న టమాటాలు, కొత్తిమీర కూడా వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మనం మిక్సీ జార్ వేసుకునేటప్పుడు కొంచెం బరకగా కనుక మనం యాడ్ చేసుకున్నట్లయితే పచ్చడి అనేది మరీ మెత్తగా ఉండకుండా అక్కడక్కడ పంటికి బీరకాయ ముక్కలు తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఈ బీరకాయ పచ్చడితోటి కొంచెం నేతిని కనుక కలుపుకొని వేడన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుంది. అంతే. మరి మీరు కూడా తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.